సో ప్రధానమైన కారణం ప్రమాదానికి ఈ స్పాటేనండి.
बाणवान् उत अनेसन्नस्य जाइकवा आभूर्य विसङ्गतिः जाते हेतिं वीतस्तमहस्ते बभूवते धनुः तयास्मान् विश्वतः परिभुजा परिदेशन्वनो हेतिरस्मान् प्रणतद्विपदा अधोज इति सवारे अस्मन्नेतम्बाम् अवदत्य।
సో మీరు చూడొచ్చు, ఇది మాత్రమే మొత్తానికి ఎగ్జిట్ స్పాట్. అంటే మీరు స్నానాలు చేసిన తర్వాత బయటికి వచ్చేటువంటి మార్గం ఇది మాత్రమే. నిన్న ఇది మొత్తం బ్లాక్ అయిపోయింది, పైన హైవే బ్లాక్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ త్రివేణి సంగమం నుంచి సెక్టార్ 20 నుంచి బయటకు వచ్చే మార్గం ఏకైక మార్గం అండి. మీరు అన్ని సెక్టార్ నుంచి వచ్చినా కూడా ఇక్కడికే రావాలి. సో ఇది లోపలికి వెళ్ళే మార్గం. అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా ఎటు వచ్చినా ఇదే మార్గం అండి. ఈ మార్గంలో నిన్న ఏమైందంటే ఇప్పుడు కూడా వెహికల్స్ ఎలా ఉన్నాయో అలా వెహికల్స్ వచ్చేసినాయి. సో జనాల్ని వదిలేశారు, అందరూ బయటికి రావాలి కాబట్టి. మీరు బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఏదైనా సరే. సో ఏమైందంటే ఈ అందరూ కూడా ఈ రోడ్లోకి వెళ్ళాలండి. ఈ చిన్న రోడ్లోకి వెళ్ళాలి. మొత్తం జనమంతా ఒకేసారి జనాలంతా ఈ రోడ్లోకి రావటం, ఆ పైన హైవే బ్లాక్ అయిపోవటం, ఇక్కడ రోడ్డు ఎక్కే దారిలో ఈ గ్యాప్లో ఈ 500 మీటర్స్లో వాళ్ళు చాలామంది ఇబ్బంది పడ్డారు, కొంతమంది చనిపోయారు కూడానండి. ఎంత చిన్న రోడ్డు, ఒక్క పోలీసు లేడండి అన్న, ఇప్పుడు లేరు. రోడ్డు చూడండి మీకు చూపెడతా. మొత్తం జనం అంతా ఇక్కడికే రావాలండి. సో ఇక్కడ పరిస్థితి ఇప్పుడు కూడా అది హైవే. మీరు బస్ స్టాండ్ వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, ఏ రకమైన మార్గంలో వెళ్ళాలన్నా ఇదే. ఇక్కడ కొన్ని వేలాది మంది అన్నమాట అండి. ఒక పోలీసు లేడు నిన్న. చూడండి ఇక్కడ ఎలా పరిస్థితి. ఈరోజు ఎలా ఉందండి, నేను ఎలా ఉందో అర్థం చేసుకోండి.
సో నిన్న ఇక్కడే తొక్కిసలాట జరిగిందండి, చాలామంది చనిపోయారు ఇక్కడే. ఇక్కడ రోడ్ అంతా బ్లాక్ అయిపోయి బయటికి రాలేక కొన్ని వందలాది మంది. ఇప్పుడు పోలీసులు వచ్చారులేండి. ఇంతమంది వచ్చేటువంటి ప్రదేశంలోకి ఇప్పుడు కూడా వెహికల్స్ని అలౌ చేస్తున్నారండి. జనాలు అక్కడికి రావాలి, వెహికల్స్ అక్కడికి రావాలి. ఇది నేటి పరిస్థితి. ఇదిగోండి, ఇన్ని కోట్ల మందికి ఈ రోడ్డు సరిపోదండి. వెహికల్స్కో రోడ్డు, మనుషులకో రోడ్డు, పెద్ద వెహికల్స్కో రోడ్డు పెట్టాలి. అందరినీ కలిపి 2x2 రోడ్లో పడేస్తే బతుకుతారా సస్తారా అనేది జనాలకి అర్థం చేసుకోవాలి. బీజేపీని పోవడవలసిన పని లేదు. సందర్భం వచ్చినప్పుడు మనం చెప్పాల్సింది మనం చెప్పచ్చు. నన్ను అడిగితే యూపీ గవర్నమెంట్ ఫెయిల్డ్ అండి కుంభమేళా నిర్వహించడంలో 100కి 100%. బట్ అపమానుడు అబ్బా కొట్టాం ఉన్న విషయం చెప్పుకోవచ్చు. చచ్చిపోయినవాడికి తెలుస్తుంది బాధ ఏంటో, మనం ఆ సంఘటనలో ఉన్నవాడికి తెలుస్తుంది బాధ ఏంటో. ఇక్కడ ఒక అతను, ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉండి ఈ 2x2 highway నుంచి భక్తుల్ని ఈ మార్గంలో వెళ్ళమన్నారు. ఈ సందులోకి అండి సుమారుగా 2 కోట్ల మంది సందులోకి పంపించేశారు. ఆ ఎదర వెళ్ళటానికి అంటే 1 కిలోమీటర్న్నర తర్వాత చిన్న సందు అండి, దీంట్లోనే చిన్న చిన్న రహదారి ఇది. దీంట్లోకి పంపించిన తర్వాత 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేస్తున్నప్పుడు కనీసం ఇక్కడ మేము బ్లాక్ చేస్తున్నాం, మీరు వెళ్ళొద్దు, మీరు కొంచెం వెయిట్ చేయండి అని చెప్తే లోపలికి అవడాలండి. వెళ్ళిపోయారు జనాలు, లోపల తొక్కిసలాట్లో చావటం. తర్వాత ఎగ్జిట్ అక్కడ ఆల్రెడీ చెప్పాను కదండి, ఎగ్జిట్లో కూడా అదే పరిస్థితి. ఈ హైవేని ముందు కంట్రోల్ చేయగలగాలి, జనాలకి ఇలా ఫ్రీగా వదలాలి, పెద్ద పెద్ద వెహికల్స్కి వేరే వ్యవహారం చేయగలగాలి ప్రభుత్వాలు. మేము విశ్వవిఖ్యాతులం అంటే కుదరదు కదా, మనిషి ప్రాణం అన్నింటికన్నా ముఖ్యమైనది కదా. చచ్చిపోయినట్టు బాధపడినోడికి తెలుస్తుంది బాధ ఏంటో అనేది. సో ఇటువంటి అంబులెన్స్ వస్తే పర్వాలా, పోలీస్ వెహికల్స్ వస్తే పర్వాలేదు. ఇంకా రకరకాల మాట అండి, ఒకటి కాదు. సో ఇదండి వ్యవహారం. తగు జాగ్రత్తలు తీసుకోండి మీరు ప్రయాగ్రాజ్ కానీ వస్తే కుంభమేళాకి. అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. సో గమనిస్తారని ప్రార్థన.
బైక్స్ అండి, bikes, private bikes, private vehicles, వీళ్ళందరినీ నియంత్రించాలి అసలు. బండ్లు వేసుకొచ్చేస్తున్నారు, కార్లు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ అయిపోతుంది కార్లు. ఇంతమంది, ఇన్ని కోట్లాది మంది వచ్చేటువంటి ప్రదేశంలో సెకండ్ ఆల్టర్నేటివ్ రోడ్ లేదండి. మీరు గమనించండి, అసలు there is no second alternative road. ఇదే రోడ్డు, అన్నీ దీని మీదకే, మళ్ళీ రాంగ్ రూట్లు, రాంగ్ పార్కింగ్లు. నాకు తెలిసి రోడ్డు మీద నిన్న ఓ 10-20 మంది చచ్చిపోయి ఉంటారండి. ఈ ప్రభుత్వ వాహనాలు కాదండి, అన్ని ప్రైవేట్ వెహికల్స్. ఇది రిటర్న్ వెళ్ళే మార్గం అండి. ఇది చూడండి, ఈ రిటర్న్ వెళ్ళే మార్గంలో కూడా వెహికల్స్ పెట్టేసి వదిలేసిపోయారు. ఇట్లా ఇక్కడే షాపులు, ఇక్కడే అన్నీ.